వద్దులే, ఏం కాదు, సరిపోతాయి. వెయ్యి నానబోతాయి. ముందు గ్యాస్ ఆపు. అయ్యో అయ్యో, సరిపోతాయి పండు. అవి ఇందులో వెయ్యి పండు. ఇందులో ఒక్కొక్కటి రెండైనా వెయ్యు. అలాగెయ్యు. నూనె ఉంటుందా, ఒలుగుపోద్ది అందులోనే. గవ్వలు ఎలాగ వేపుకోవాలనుకున్నాను నేను. అదిగో గవ్వలు చూసారా? కుక్కర్లో అలాగేపితే వస్తాయటి. ఇలా మనం వేపుకొని తినాలి. ఎవరు నమ్మొద్దు, కుక్కర్లో వేయొద్దు, సరేనా? మరొద్దు పండు, మాడిపోతుంది. నూనె ఇదైపోయింది, ఆవిరి ఎక్కువ అయిపోయింది, నూనె ఎక్కువ అయిపోయింది. ఆపు గ్యాస్, ఆపు గ్యాస్ ఆపు. ఇలాగ కలిపెట్టు. గ్యాస్ ఎక్కువ పెట్టావు అనుకో పోద్ది. అయ్యో ఎంతకొకటి తెలుసా, చాలా పెద్దవి. నేను చేసుకొని తినగలుగుతున్నాను. Thank you అండి. లైవ్ ఓనర్ నేనే. దాన్న ఎందుకు పెట్టాను తెలుసా? అనుకున్నది ఎలాగైనా సాధించాలి. మరొద్దు నాన్న,
మరి వెయిట్ చేస్తున్నా.
అది రాదు మరి. కలుపు, కలిపితే వస్తుంది. తీసే. కుక్కర్లో పెట్టేసి 5 నిమిషాలు ఉంచమన్నారు. ఇందులో చూడండి, 5 నిమిషాలు అయింది, తొందరగా అయిపోయింది. చూడు ఇంకా అన్నాను, ఇవి అన్నాను. అది అవ్వదు పండు మరి. పండు చూపించు, పండు చూపించు నాన్న.
ఉమ్, ఉమ్. చూపెడుతున్నా.
చాలా ఎక్కడ పెట్టుకోండి.
ఈరోజు అన్నం నిల్చున్న తిన్నాను. ఎలాగైనా అనుకున్నది సాధించాను ఈరోజు. పండు కుర్చీ ఇచ్చవచ్చు కదా, మళ్ళీ రూమ్లో ఉంది. ఎప్పుడైనా కిచెన్లోనే అన్నం తింటూ చూసారా? అమ్మ వాళ్ళు తింటారు, కిచెన్లోనే తింటారు.
నేను బాగున్నాను.
చాలా బాగుంది.
ఏం చేస్తున్నావు?
ఏపుకున్నాను నేను తప్పకుండా. నేను చెప్పాను కదా, నేను అనుకున్నది తప్పకుండా సాధిస్తానని. నిజంగా కుర్చీ తెచ్చాడు. నిజంగా కుర్చీ తెచ్చుకున్నాను నేను.
తింటావా?
మన కొంచెం కింద కొంచెం కొంచెం స్టాండ్ కూడా కింద కొంచెం స్టాండ్, సింక్ కాదు స్టాండ్.
ఏం కాదు. ఏం కదా.
లైట్ మార్చు మార్చు వడ్డు బండు ఇదొద్దు. కాలు నొప్పి పెడుతుంది నాన్న. కొంచెం పండులో హాల్లోకి వెళ్ళిపోతాను. ఫస్ట్ అది పట్టుకుని
తిను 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 తిను.
నేను తినలేను ఇక్కడ. ఎలా నువ్వు బ్యాక్ కెమెరా పెట్టి అక్కడ ఉంది, పైన ఉంది.
ఏంటి?
వచ్చి అలా పట్టుకో.
ఏం
అయ్యో ఇంకా పెట్టేసి వెంట పెట్టు. ఇవి తీసావా స్పీడ్గా? లైట్లు అయిపోయి తొందరగా కిందకు దించు. చేయరు కుర్చీ
కొన్నాను.
నేనే. Thank you పండు. కొంచెం కిందకు దించావా? ఆహా, లైట్ స్టాండ్
అవును.
అంత తొందరగా తిన్నగా కిందకైనా పర్లేదు.
50
చాలు అమ్మయ్య. ఇంకా అమ్మ నీళ్ళు ఆ గ్లాస్ తోనిచ్చి.
చెప్పాను కదా అనుకున్నది పక్కా సాధిస్తానని. అమ్మా సరే భోజనం చేసేస్తాను, ఓకేనా? మీ అందరికీ thank you, love you so much. చాలా అమ్మా బాయ్ బాయ్. ఇంటి ఓకే, మ్యూజిక్ వస్తుంది, బాయ్.
ఓకే.
Okay okay.